ఇప్పుడు ఈ ఎండల్లో ఆవురావురమంట చెట్లు చచ్చిపోతున్నాయి. చింతలపూడి ఎత్తిపోతలు ఆల్రెడీ పూర్తయి నీళ్లు రావాలి. మూడు వేల ఐదు వందల కోట్లతో చంద్రబాబు నాయుడు గారు దాన్ని శరవేగంగా ముందుకు తీసుకొస్తే కేవలం ఒక్క రెండు వేల కోట్లతో పూర్తి అయిపోద్ది ఆ ప్రాజెక్టు. రెండు వేల కోట్ల నబార్డు నుంచి డబ్బులు కూడా తెచ్చుకుని జగన్మోహన్ రెడ్డి గారు వేరే దానికి వాడేస్తే ఈ సంవత్సరం దరిమిల ఈ ప్రాంతంలో ఆ ప్రాజెక్టు కింద ఉన్న భూములు సుమారు రెండు లక్షల యాభై వేలు పట్టుకొచ్చిన తర్వాత ఎండిపోయింది. ఇప్పుడు ఈ ప్రాంతాల్లో సాగునీరు లేదు, తాగునీరు లేదు. అది పూర్తయితే సాగునీరు వస్తుంది, తాగునీరు రెండు పంటలకు వస్తాయి. అలాంటి ప్రాజెక్టులను కూడా మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ని మన సొంగ రోషన్ కుమార్ గారు గెలిచిన తర్వాత ఈయన మన పుట్ట మహేష్ యాదవ్ గారు ఇద్దరు చేతుల మీద మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాయకత్వంలో రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి ఎక్కడ చూసినా నీరు ఉండేటట్టు, ఎకరా మెట్ట భూమి కూడా ఖాళీ లేకుండా ఇచ్చేటట్టు ప్రణాళికలు రూపొందించుకోవడం జరిగింది. ఇక్కడ మనం రెండు కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ చంద్రబాబు గారి నాయకత్వం, PawanKalyan గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం.